బ్యాట్స్ మారు.
మనం గెలాక్సీ ప్రపోర్షన్స్ గురించి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఏలియన్స్ ఇక్కడికి వచ్చేసాయి. చూస్తున్నారా మేము ఎలాంటి భయంకర పరిస్థితుల్లో ఉన్నామో? అవును, ఆ ఏలియన్స్ మా కోసం చూస్తున్నాయి.
నేను కరాటే క్లాస్ని కొంచెం సీరియస్గా నేర్చుకుని ఉండాల్సింది.
మనం ఇలాంటి టైంలోనే ఇంకా ధైర్యంగా ఉండాలి. ఇది మనకు ఒక బిగ్ ఛాన్స్.
నేను ఏలియన్స్ ఇలా చూస్తానని నా లైఫ్లో ఎప్పుడు అనుకోలేదు.
అదేమీ లేదు కెరోపి, ఇంకా లైవ్ వెళ్తుంది. ఓ కెరోపి.
ఆల్ రైట్, నా బదులు పోచి చేస్తుంది కరాటే.
ఓ పోచి, నువ్వేం చేస్తున్నావు? ఏమి అనుకోకండి, మిమ్మల్ని చూసి అందరూ కొంచెం ఉత్సాహంగా ఉన్నారు. ఓ డియర్.
డ్యూడ్, నేను నీకు కార్డ్బోర్డ్ తినమని చెప్పాను కదా.
కార్డ్బోర్డా?
చూడు, ఇది ఫ్లాట్ గా ఉంది. అయినా దీన్ని చూస్తుంటే ఏదో ట్రాక్ చేస్తున్నట్లే ఉంది.
ఆల్రైట్, ఈ గ్రహాంతర వాసులు ఫ్లాట్ ఇంకా డైమెన్షన్ లో కూడా కనిపిస్తున్నారు. అయితే వీటికి సరైన రూపం లేదన్నమాట. ఓహో, ఇది పని చేయడం మొదలు పెట్టింది. కెరోపి, నువ్వు ఏం చేసావు?
నేనేం చేయలేదు.
నన్ను క్షమించు my melody, set వేయడానికి నన్ను పిలిచినందుకు thanks.
Set.
Set సినిమాలో చూపిస్తుంటారుగా, అదే ఇది.
ఇక మనకేమి ఇబ్బంది ఉండదులే.
ఇక్కడ ప్రతిదీ నీకు ఇష్టమైన షో అని నాకు తెలుసు కురోమి. ప్రొడ్యూసర్ షో తీయడానికి ఇక్కడికి ప్రాప్స్ అడిగినప్పుడు నేను నో అని ఎలా చెప్తాను? చెప్పలేను. ఇక్కడికి రావడంతోనే నేను మీకు సర్ప్రైజ్ ఇద్దామనుకున్నా, కానీ మీలో ఎవరైనా అది ముందుగానే తెలుసుకుంటారనుకున్నా.
అవునా? అయితే నా దగ్గర కొన్ని స్టోరీస్ ఉన్నాయి నీకోసం. అవి చెప్పాలంటే 20 ఏళ్ళైనా పట్టొచ్చు.
నేను వాళ్ళని పిలవడం మంచిదేమో.
Okay, thanks. హే, నా దగ్గర మంచి సమాచారం ఉంది ఫ్రెండ్స్. ఏలియన్స్ ఇంకా భూమి మీద ల్యాండ్ అవ్వలేదు. అందరి కోసం లాఠీ.
ఈ టూర్ చాలా బాగుంది చాకో క్యాట్.
కానీ ఏలియన్స్ నాకు చాలా భయంకరంగా అనిపించాయి. కానీ ఇదంతా ఇప్పుడు హాలీవుడ్ హోకస్ పోకస్ అని నాకు తెలుసు.
నేను ఎప్పటికీ నమ్మలేకపోతున్నాను. ఇదంతా ఒక సినిమా సెట్లో జరిగినట్టుగా లేదు. హా! ఈ రాత్రి మాత్రం నిజంగా జీవితంలో మర్చిపోలేని perfect Halloween movie marathon.
Hello friends, Hello Kitty and friends super cute adventures చూసినందుకు ధన్యవాదాలు. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. దానివల్ల Hello Kitty and friends super cute adventures miss కాకుండా ఉంటారు. హహ, త్వరలో కలుద్దాం.